ఓం నమో భగవతే వాసుదేవాయ. యజ్ఞార్థాత్ కర్మణో అన్యత్ర లోకోయం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్తాసంగ సమాచర. ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు కర్మలు ఎలా చేయాలో ఈ శ్లోకంతో తెలియజేస్తున్నాడు. ఓ అర్జున, యజ్ఞం కొరకు కర్మలు అంటే ఇతరులకు సమస్త జీవులకు మేలు చేకూర్చే కర్మలు మరియు భగవంతుడికి ప్రీతికరమైన కర్మలు ప్రతిఫలాన్ని ఆశించకుండా చేయము అని చెప్పి ఇక్కడ అర్జునుడికి అంటే మనకు చెప్తున్నాడు. గీతయందు పరమాత్మ యజ్ఞము, సన్యాసము, త్యాగం అనే పదాలకి అర్థం వివరించి ఉన్నాడు. సామాన్యంగా వాడుకలో ఉన్నది ఏంటంటే యజ్ఞము అంటే తంత్రాలు, మంత్రాలు, అగ్నిహోత్రములతో కూడింది యజ్ఞము అంటారు. కానీ భగవద్గీత ప్రకారము యజ్ఞము అంటే వేరే అర్థం. భగవద్గీత ప్రకారం యజ్ఞము అంటే భగవంతుడికి ప్రీతికరమైన కర్మలు, సర్వజీవులకు మేలు చేకూర్చే కర్మలు అని అర్థం చేసుకోవాలి. ఇటువంటి యజ్ఞం అందరికీ అందుబాటులో ఉంటుంది. సామాన్యంగా కర్మ అంటే సంసార బంధం కలిగించేది అనుకుంటారు. కొందరు పుణ్యకార్యములు చేయరాదని, మరలా ఆ పుణ్యాన్ని అనుభవించడానికి భూమి మీదకి జన్మ ఎత్తాలని అంటారు. కానీ అది నిజం కాదు. భగవద్గీత ప్రకారం ప్రతిఫలాన్ని ఆశించకుండా కోరికతో చేసే కర్మలు మాత్రమే జన్మమరణ చక్రంలో బంధిస్తాయి. నిష్కామ బుద్ధితో చేసేటువంటి కర్మలు ఎన్నడూ బంధాన్ని కలిగించవు. భగవంతునికి ప్రీతికరమైనవి సమస్త జీవులకు మేలు చేసే కర్మలు బంధాన్ని కలిగించవు, మోక్షాన్ని కలిగిస్తాయి. ఒకే కర్మ ఆసక్తితో కోరికతో చేస్తే బంధం అవుతుంది. అదే కర్మ ఆసక్తి రహితంగా చేస్తే మోక్షం కలిగిస్తుంది. కర్మలో ఎటువంటి దోషము లేదు, చేసే పద్ధతిలోనే దోషము. అందుకే భగవానుడు కర్మలు యోగ స్థితిలో చేయమని పదే పదే అనేక శ్లోకాల్లో చెప్పి ఉన్నారు. యోగస్థ కురు కర్మాని సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధ సిద్ధ సమోద్భూత సమత్వం యోగ ఉచ్యతే. అంటే యోగ స్థితిలో ఉంటూ, యోగ స్థితి అంటే ఎటువంటి ఆసక్తి లేకుండా కర్మలు చేయండి. అదేవిధంగా బ్రహ్మణాదాయ కర్మాని సంగం త్యక్త్వా కరోతి యః లిప్తయేన సపాపేన పద్మపత్రం ఇవాంబస. తామరాకు మీద నీటి బొట్టు మాదిరి దేంట్లో కూడా ఆసక్తి ఫలితాన్ని ఆశించకుండా కర్మ చేయమని ఆ శ్లోకంలో చెప్తారనమాట. ఈ విధంగా అనేక శ్లోకాల్లో బ్రహ్మాన్ని చెప్పి ఉన్నారు. అయితే భగవద్గీత ప్రకారం వీలైనన్ని ఎక్కువ కర్మలు చేయాలి అని చెప్పాడు. అంటే తమో గుణములో సోమరిగా ఉండరాదు. కాబట్టి కర్మ ఎలా తెలుసుకోనో చేయాలి. ఇక్కడ తమో గుణం అంటే అది తమో గుణాన్ని గురించి కూడా అంతకుముందు శ్లోకంలో వివరించున్నాడు. ఎలగ్రే చానుబంధేచ సుఖం మోహనమాత్మనః నిద్రాలస్య ప్రమాదోతీతం తత్సామద కృతం అని. అంటే తామస గుణంలో ఉండి ఎటువంటి కర్మలు చేయకుండా నిద్ర మొదలైనటువంటి కేవలం తిన్న తినడము, నిద్రపోవడము, సుఖాలు అనుభవించడమే కాకుండా అనేక కర్మలు చేస్తేనే మనం ఆత్మపరంగా అభివృద్ధి చెందుతాం. అయితే కర్మ తెలుసుకొని తెలివిగా చేయాలి. ఒక ఫ్యాక్టరీలో చాలామంది పని వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. ఆ ఫ్యాక్టరీలో యజమానికి లక్షల్లో ఆదాయం వస్తుంది. ఒకసారి ఉన్నట్టుండి ఫ్యాక్టరీ ఆగిపోయింది. అప్పుడు ఆయన ఏం చేశాడంటే ఒక ఇంజనీర్కి కబురు చేశాడు. ఆ ఇంజనీర్ ఏమన్నాడంటే, నేను వచ్చి ఐదు నిమిషాలు ఉంటాను, కానీ నాకు లక్ష రూపాయలు ఇవ్వాలి అని చెప్పాడు. సరే, ఫ్యాక్టరీ తిరిగితే అంతే చాలని చెప్పి యజమాని ఆ ఇంజనీర్ని పిలిపించాడు. ఆ ఇంజనీర్ ఫ్యాక్టరీ అంతా పరిశీలించి ఒక ప్రదేశంలో సుత్తితో గట్టిగా కొట్టాడు. అంతే, ఫ్యాక్టరీ తిరగడం మొదలుపెట్టింది, యంత్రాలన్నీ పనిచేయడం మొదలుపెట్టింది. అప్పుడు ఈ మిగతా పని వాళ్ళంతా, మేము ఒక రోజంతా ఎన్నో సుత్తి దెబ్బలు కొడతాము, కానీ మాకు రోజుకు వెయ్యి మాత్రమే ఇస్తావు. ఈయన ఒక్కసారి అట్లా ఐదు నిమిషాలు ఒకసారి సుత్తితో కొడితే ఆయనకి లక్ష రూపాయలు ఇచ్చావు అంటే ఆయన ఎక్కడ కొట్టాలనో తెలిసి సుత్తితో కొట్టాడు, అందుకే ఆయనకి లక్ష రూపాయలు ఇచ్చాను అంటాడు యజమాని. అంటే కర్మ ఎలా చేయాలనో తెలుసుకొని చేయాలి, అప్పుడే భగవంతుడి అనుగ్రహాన్ని పొంద పొందగలము. కర్మ రహస్యంలో రెండు సూత్రాలు ఉన్నాయి. ఒకటి భగవంతుడికి ప్రీతికరమైన కర్మలు, సమస్త జీవులకు మేలు చేసే కర్మలు. ఎటువంటి ఫలితాన్ని ఆశించకుండా చేయాలి. మనుష్యుడు స్వార్థబుద్ధితో శుభ శుభకర్మలు కావచ్చు, అశుభకర్మలు కావచ్చు, మంచి కర్మలు, చెడు కర్మలు. చెడు కర్మల ఫలితం ప్రకారం కర్మ సిద్ధాంతం ప్రకారం అనేక జన్మాలు జన్మలు ఎత్తాల్సి ఉంటుంది. మంచి కర్మల కారణంగా సుఖములను అనుభవించటకు భూమి మీదకి రావాలి. సృష్టిలోని జీవులకు అపకారం చేసే కర్మలు చేసిన నీచ జన్మలు ఎత్తి నరకయాతన అనుభవించవలసి వస్తుంది. అందువలన నిష్కామ భావంతో మంచి కర్మలు చేయాలి. ఇక్కడ భూతయజ్ఞము అని కూడా భగవద్గీతలో చెప్పబడింది. జీవులకు అనగా జంతువులకు, అది పిల్లి కానీ, కుక్క కానీ, కీటకములు కానీ, పక్షులు కానీ వాటికి ఆహారము, నీరు అందించడము మరియు పేదవారికి అన్నదానం చేయడము, ఇవన్నీ ఈ కర్మలన్నీ కూడా యజ్ఞంగా మారుతాయి. ఇదే భూతయజ్ఞము అని చెప్పి భగవద్గీతలో చెప్పబడింది అనమాట. ఇక్కడ మానవులకు ఉన్నట్లే సకల జీవరాశులు కూడా ఆకలి దప్పిగా ఉంటాయి కాబట్టి షిర్డీ బాబా కూడా ఇప్పుడు తనకు పెట్టిన ఆహారాన్ని జంతువులకు పెట్టేవాడు. ఆయన మానవుల ఆహారం పెట్టమని అడుగుతారు, కానీ మూగ ప్రాణులు అడగలేవు కదా అంటాడు బాబా. కనుక ఫలితాన్ని ఆశించకుండా చేసే ఇటువంటి కర్మల వలన మీ యొక్క యోగక్షేమాలు నేను చూసుకుంటాను అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. దైవానుగ్రహం మనకు లభిస్తుంది. అదే అనన్యా చింతయంతోమా ఏజనా పరిపాసే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఎవరైతే ఆ విధంగా కర్మలు చేస్తారో వారి యొక్క యోగక్షేమాలన్నీ నా ఎవరైతే అన్య అన్య చింతయంతోమా ఏజనా పరిపాసే, ఎటువంటి విషయాలు లేకుండా నన్ను ఎవరైతే ఆశ్రయిస్తారో వాళ్ళ యోగక్షేమాలు చూసుకుంటాను అంటాడు పరమాత్మ. మరి పరమాత్మ ఎక్కడున్నాడు? సకల జీవరాశుల్లో పరమాత్మ ఉన్నాడు. అందువలన యోగము అంటే ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి ఎదుగుదల, క్షేమం అంటే మన ప్రాపంచిక అవసరాలు అన్నీ తీరుస్తానని భగవానుడు ఆ శ్లోకంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఎటువంటి ఫలితాన్ని ఆశించకుండా కర్మలు చేసేటువంటి కర్మలు వలన దైవానుగ్రహం మనకు లభిస్తుందని ఈ శ్లోకం ద్వారా పరమాత్మ మనకు తెలియజేస్తున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ.